Tirumala Shri Venkateswara Swamy మాసోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనదిగా భావించే ధనుర్మాసం డిసెంబర్ 16న ప్రారంభం కానుంది. ఆ రోజు ఉదయం 6:57 ధనుర్మాస గడియలు ప్రారంభం కానున్న నేపథ్యంలో డిసెంబర్ 17న స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవ స్థానంలో తిరుపాయి నిర్వహిస్తారు. కాగా జనవరి 14న ధనుర్మాస గడియలు ముగియనున్నాయి. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష కైంకర్యాలు నిర్వహిస్తారు. బిల్వపత్రాలతో సహస్రనామార్చన చేస్తారు. శ్రీవల్లి పుత్తూరు చిలుకలను ప్రతిరోజు స్వామివారికి అలంకరిస్తారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష నైవేద్యాలుగా దోశ, బెల్లం దోశ, సుండలు, సీర, పొంగల్ వంటి ప్రసాదాలు నివేదిస్తారు. ధనుర్మాసానికి విశేష ప్రాధాన్యం. పురాణాల ప్రకారం ధనుర్మాసంలో దేవతలు సూర్యోదయానికి 1.5 గంట ముందుగా నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో శ్రీ మహావిష్ణువుని ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. కావున ఈ మాసానికి సౌరమానంలో ప్రత్యేక ప్రాధాన్యం ఉంది.